Hi, welcome back to my channel. Praise Lord అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. ప్రజెంట్ కొంచెం ముఖం అది వాసింది, నీరు పట్టిందన్నమాట. ఇంకా అలాగే చెవులు గల్లెడిపోయినాయి. గల్లెడిపోవడం అంటే తెలుసు కదా, మూత పడిపోయినాయి. అసలు సౌండ్ సరిగా వినిపించట్లేదు. నా చెవుల్లోనే నాకే ఊరు వస్తుంది, సౌండ్ వస్తుంది. ఇలా వారం మట్టి నుంచి జరుగుతుంది. అందుకే ఈసారి కొంచెం వీడియో చేయటానికి కొంచెం ఆలస్యమైంది, అది కారణం. ఇంకా ఇంకా ఏదన్నా పాట పాడదామంటే కొంచెం నాకు ఆయాసం వస్తుంది ఎక్కువ మాట్లాడినా నడిచినా. పాడితే ఇంకా అసలు పై ఎక్కువ వస్తుంది కదా అనేసి ఇంకా పాడటానికి అవకాశం లేదు. అందులోకి చెవులు మూయటం వల్ల నాకు నా సౌండ్ నాకే ఏదో ఏదో వినిపిస్తుంది, అర్థం కావట్లేదు సరిగా. సరే చూద్దాం చూద్దాం అనుకుంటున్నాను, కానీ డిలే అవుతుంది. ఇద్దరు ముగ్గురు అడిగారు ఏంటి ఇంకా వీడియో రాలేదనేసి. నాకు ఆశ్చర్యంగా ఉంది. నా పాట కోసం అదే అలవాటు అవుతుంది కదా అన్నయ్య ఏంటి ఇంకా పాట పెట్టలేదని అడిగారు. సరే కదా ప్రయత్నం చేద్దామని మళ్ళీ ఈరోజు తీశాను అన్ని ఎక్విప్మెంట్స్. ఇంకా నన్ను ఆదరిస్తున్నందుకు మీకు చాలా thanks. ఇంకోటి విషయం ఏంటంటే, నేను పాడేసి వెళ్ళిపోతున్నాను. మీకు నచ్చితే కనుక నాకు నా పాటకి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఈ సబ్స్క్రైబ్ అనేది చాలా ఇంపార్టెంట్, లైక్ కూడా. ఎందుకంటే దీనివల్ల వేరే వాళ్ళకి ఎక్కువ ఏమంటారు దాన్ని సజెస్ట్ చేయబడుతుంది అన్నమాట యూట్యూబ్ అల్గారిథం నుంచి. వేరే వాళ్ళకి వెళ్ళటం వల్ల నా సాక్ష్యం, నా పాట అనేది వేరే వాళ్ళకి చేరటం వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతుంది అనేసి నా ఉద్దేశం. అలాగే ఇంకా చూడటం వల్ల దేవుడు ఒక అబ్బాయి విషయంలో ఇంత మేలు చేశాడు, ఇంకానూ మేలు చేస్తూనే ఉన్నాడు. ప్రజెంట్ అటు ఇటు కాకుండా ఉన్నాను, మధ్యలో డయాలసిస్లో ఉన్నాను కదా. కిడ్నీ కూడా ట్రాన్స్ప్లాంటేషన్ అయిపోతే ఇంకా ఏ గొడవ లేదన్నట్టు ఉంటుంది. లేదా రికవరీ అయిపోయినా పర్లేదు, రికవరీ అవ్వాలని ఎక్కువ కోరుకుంటున్నాను. మీరు కూడా నా కోసం ఇంకా ప్రేయర్ ప్రేయర్ చేయండి, ఇంకా నా కుటుంబం కోసం కూడా ప్రేయర్ చేయండి. మరీ మరీ అడుగుతున్నాను, సబ్స్క్రైబ్ మాత్రం చేయండి. నాకు వచ్చిన వ్యూస్ ఇంచుమించు రెండు వేల ఆరు వందల వ్యూస్ వచ్చినాయి ఇప్పటివరకు, కానీ సబ్స్క్రైబర్లు మాత్రం రెండు వందల మంది వచ్చారు. అంటే చూసిన వాళ్ళు ఎవరు కూడా కొంతమంది మాత్రమే సబ్స్క్రైబ్ చేశారు. అది కూడా రిలేటివ్స్లో కూడా, ఫ్రెండ్స్లో కూడా. నాకున్న ఫ్రెండ్స్ రిలేటివ్స్ చూస్తే వాటికి మూడు వేల మంది సబ్స్క్రైబర్లు వచ్చి ఉండేవారు, కానీ చేయలేదు, ఎందుకంటే నచ్చలేదు అనుకుంటా. ఎనీహౌ కష్టంగా అయితే చేయగలదు, కానీ నచ్చితే కనుక లైక్ చేయండి, చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే నెక్స్ట్ టైం నేను పాడిన తర్వాత మీకు, నేను పోస్ట్ చేసిన తర్వాత మీకు నోటిఫికేషన్ వస్తుంది, ఫలానా వాడు పాడాడు అనేసి. వీలైతే మీరు చూడండి. Thank you so much.
నువ్వు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా. నువ్వు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా మెస్సయ్యా. నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతి ఏలా, నువ్వు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా. కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో ఆ వేదనలో నా చెంత ఉన్నావు. ఆ కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో ఆ వేదనలో నా చెంత ఉన్నావు. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెదకిన వారికి దొరికేవాడవు. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెదకిన వారికి దొరికేవాడవు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు. దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం. వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చావు, రక్షణలో సంరక్షకుడై ధైర్యము పంచావు. ఆ వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చావు, రక్షణలో సంరక్షకుడై ధైర్యము పంచావు. నేనే సత్యం అన్న దేవా, నేనే మార్గం అన్న దేవా, నేనే సత్యం అన్న దేవా, నేనే మార్గం అన్న దేవా, నేనే జీవము అని పలికిన దేవా, నేనే జీవము అని పలికిన దేవా, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం. నువ్వు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా.
నువ్వు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా మెస్సయ్యా. నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతియేలా, నువ్వు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా, నువ్వు నా తోడు ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా మెస్సయ్యా.
పాడతాను నాన్న.
Praise Lord.